నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అనుమానితులపై సమాచారం ఇవ్వాలని సూచన. దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్టింగ్ నేపథ్యంలో ఆదోని పలు ప్రాంతాలలో మంగళవారం పోలీసులు ముమ్మర తనిఖీలు చేపట్టారు. వన్ టౌన్ సిఐ శ్రీరామ్ ఆధ్వర్యంలో పట్టణ పాత బస్తీల్లో, రైల్వే స్టేషన్, గవర్నమెంట్ హాస్పిటల్ తదితర ప్రాంతాలలో డాగ్ స్క్వాడ్, బాంబ్ స్క్వాడ్ తనిఖీలు చేపట్టారు. అనుమానిత వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు అందించాలని ఆదోని వన్ టౌన్ సిఐ శ్రీరామ్ ప్రజలకు సూచించారు.
మనం ఎవరైనా అనుమానాస్పదంగా బ్యాగులు పెట్టడం కానీ, ఏదైనా రోజులు తరబడి ఏదైనా ఉన్నా కూడా మెసేజ్ చెప్పండి. ఉందా అట్లా ఏమన్నా? Right, thank you. Come back. ఇక్కడ ఇద్దరు పిల్లలేనా? ఏనన్నా బాగుందా? ఏం పేరు నీ పేరు? ఎంత వయసు? ఏనన్నా బాగుందా? ఏనన్నా బాగుందా? బాగుందా? ఈరోజు నిన్న జరిగినటువంటి ఢిల్లీలో పేలుళ్ళ సందర్భంగా అంతర్గత రక్షణలో భాగంగా రద్దీ ప్లేస్లు ఏవైతే ఉన్నాయో హాస్పిటల్స్, తిమ్మారెడ్డి బస్టాండు, జామియా మసీదు మరియు మార్కెట్ తదితర ప్రాంతాల్లో ఏదైనా అనుమానాస్పద వ్యక్తులపైన ప్లస్ ఏదైనా చాలా రోజుల నుండి పెట్టిపోయిన బ్యాగ్స్ గురించి రకరకాలుగా చెక్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ ఈ పేలుళ్ళ దృష్టిలో పెట్టుకొని ఎలాంటి అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ జరగకుండా చేస్తున్న చర్య అండి. Thank you, అందరికీ నమస్కారం. జై హింద్.